ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
అందరికీ నమస్కారాలు. మానవ జీవితంలో ఆరోగ్యమే మహాభాగ్యం, మానవ సేవయే మాధవ సేవ. ఈనాటి ప్రస్తుత సమాజంలో దైనందిన జీవితంలో ప్రతి మనిషికి ఆరోగ్యం అనేది అతి విలువైనది. ఆ భగవంతుడు ఆరోగ్యాన్ని కరుణిస్తేనే ఒక అడుగు మనం ముందుకేయగలం జీవితంలో. మరి ఏదైతే ఇవాళ శ్రీ భరత్ బాబు గారు మనకు స్వచ్ఛందంగా స్వర్గీయ ఎంవివిఎస్ మూర్తి గారు ట్రస్ట్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా, గీతం కాలేజ్ మెడికల్ కాలేజ్ ద్వారా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అనేది వేపాడలో మాకు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదట మరి విశాఖ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వర్యులు గీతం విద్యా సంస్థల అధినేత శ్రీ భరత్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, సుమారు ఈ మెడికల్ క్యాంప్కి పదిహేను వ్యాధులకు సంబంధించిన డాక్టర్స్ అందరినీ కూడా పంపించడం, యాభై నుంచి అరవై లక్షల రూపాయలు విలువైన మందులని ఈ పేదవాళ్ళకి ఈ వైద్య ఉచిత వైద్య వైద్యులకి వైద్యం ద్వారా అందజేయడానికి ఇవాళ ఈ వేపాడలో వేపాడ హెడ్ క్వార్టర్లో మరి పెట్టుకోవడం జరిగింది. వారి వారి ద్వారా మరి భవిష్యత్తు రోజుల్లో ప్రజలకు సేవ చేసే నాయకత్వం ఈ సమాజానికి, ప్రజలకే అవసరం. అటువంటి వ్యక్తి మరి శ్రీ భరత్ బాబు గారు. ఏదైతే త్వరలో అతి త్వరలో నలభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయో ఆ ఎన్నికల్లో శ్రీ భరత్ బాబు గారికి విశాఖ పార్లమెంటు అభ్యర్థిగా మన ముందుకు రాబోతా ఉన్నారు. నేను ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది ఒకటే, అధికారంలో ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందో ఇవాళ పేదల కడుపు కొట్టి అప్పులతో అరాకొర సంక్షేమాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి అండ్ కో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవాళ ముందుకెళ్తున్నారు. వీళ్ళకి బుద్ధి చెప్పాలి, సేవ చేసే వ్యక్తులు గెలిపించుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో ప్రజలు కూడా చంద్రబాబు గారి నాయకత్వాన్ని కోరుతున్నారు. మరి ఆ దిశగానే త్వరలో రాబోయే ఎన్నికల్లో మరి చన్నీళ్ళకు వేడి నీళ్ళు తోడుగా, మరి నాకు తోడుగా శ్రీ భరత్ బాబు గారు కూడా ఇక్కడ ఎంపీ అభ్యర్థులుగా రాబోతా ఉన్నారు. నేను నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది ఒకటే, సేవ చేసే వ్యక్తులను గెలిపించమని చేతులు జోడించి ప్రజలందరికీ ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలు కోరుతూ, మరి ఎంపీగా శ్రీ భరత్ బాబు గారిని గెలిపించుకుంటే మరి నాకు తోడుండి ఏదైతే మన చిట్టంపాడులో పేద గిరిజనుల కుటుంబాలతో ఈ ప్రభుత్వం వైద్య సేవలు త్వరితగతిన ఇవ్వలేక ఆనాడు చంద్రబాబు గారు పెట్టిన ఫీడర్ అంబులెన్స్ క్యాన్సిలేషన్ కారణంగా ముగ్గురిని చనిపోవడం అక్కడ జరిగిన సంఘటన. దానికి శ్రీ భరత్ బాబు గారు కూడా ఆ గిరిశిఖర ఏరియాకి సందర్శించి వారికి న్యాయం సాయం చేస్తామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది.
అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్, మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. Double nine double six four five eight five eight nine six three zero one three nine zero two double nine. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.